వుడ్ పాలిష్ చేసేటప్పుడు డోర్ కలర్స్ మార్చడానికి స్టైనర్స్ అయితే యూజ్ చేస్తుంటారు. కొంతమందికి సరైన అవగాహన లేక 1 లీటర్కి వచ్చేసరికి ఒక స్టెయినర్ అని, 2 స్టైనర్లు అని అట్లా పోసేస్తుంటారు. 1 లీటర్ మెటీరియల్ లోకి 1 లేదా 2 స్టైనర్లు అయితే వేస్తుంటారు. అలా వేయకూడదు. ఎందుకంటే 1-2 స్టైనర్లు వేసేసి అదే పనిగా స్ప్రే చేస్తే మాత్రం వుడ్ అయితే డార్క్ వచ్చేసి బాగా నల్లగా అయితే అయిపోతుంది. అది దాని న్యాచురల్ కలర్ అయితే పోగొట్టుకుంటుంది. అలా పోగొట్టుకున్నప్పుడే మనకు చూడటానికి లుక్ గా కూడా అనిపించదు. ఏ వుడ్ అయినా సరే మీరు ఏ కలర్ చేసినా సరే మనకి గ్రెయిన్స్, వుడ్ లో ఉండే గ్రెయిన్స్ అయితే కంపల్సరీ కనిపించాలి. అలా కనిపించాలంటే మాత్రం స్టైనర్లు డబ్బాలు డబ్బాలు పోసుకుంటే సరిపోదండి. మీరు జస్ట్ 1 లీటర్కి వచ్చేసరికి 1 లేదా 2 మూతలు మాత్రమే స్టెయినర్ వేయాలి. అది కూడా స్టెయినర్ మూతలే. ఇంకా అంతకుమించి ఎక్కువ అయితే స్టెయినర్ వేయకూడదు. ఎందుకంటే మనం స్ప్రే చేసేటప్పుడు పొరలు పొరలుగా ఎక్కిస్తాం కాబట్టి మెటీరియల్ ఒకే పనిగా డార్క్ అయితే అవ్వకుండా ఉంటుంది. మనకి న్యాచురల్ గా కూడా కనిపిస్తుంది, గ్రెయిన్స్ కూడా కవర్ అవ్వవు, నీట్ గా మనకి టేక్ లుక్ కూడా బయటకు అయితే వస్తుంది. ఇదైతే గుర్తుంచుకోండి, 1 లేదా 2 మూతలు. ఒకవేళ మీకు అర్థం కాకపోతే వీడియో మళ్ళీ చూడండి. బాయ్.